ఉందా?
వస్తుంది.
ఓకే సూపర్.
ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. అదేవిధంగా ముఖ్యంగా చూసినట్లయితే దేవుని దేవుడికే మహిమ కలుగును. ఎందుకంటే ఈ యొక్క సమయంలో మనకి ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈ యొక్క సమయంలో రాత్రి పదకొండు అవుతున్నప్పటికీ కూడా దేవుడు మనల్ని నడిపించి ఒక సహోదరుడు మారు మనసు పొంది ఉన్నాడంటే ఒక ఆత్మ పరలోక రాజ్యంలో సంతోషం అంట. చాలా మంది చూసినట్లయితే వాళ్ళ తాత పాస్టర్గా ఉండొచ్చు, వాళ్ళ తండ్రి పాస్టర్ ఉండొచ్చు, కానీ పాస్టర్ కుమారులే చూసినట్లయితే లోకానుసారంగా ఉంటున్నారు అనమాట. అటువంటిది మీరు అన్నిలో బ్రదర్ క్రిస్టియన్ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా ఎన్ ఎంత మీ ఏజ్?
నేను క్రీస్తు క్రైస్తవు. ఓకే.
థర్టీ ఏజ్ అనమాట. చాలా మంది చూసినట్లయితే యవ్వన కాలంలోనే దేవుని కాడి మోయాలని ఎన్నోసార్లు మీరు విని ఉంటారు. అయితే కొంతమంది ఇలాగుండి కూడా బాప్తీసం తీసుకోకుండా కూడా ఉంటున్న వారు చాలా మంది ఉంటున్నారు. అయితే ఈ వయసులో కూడా మీరు బాప్తీసం తీసుకొని దేవునికి ఒక సాక్షిగా ఉంటున్నారనమాట. ఇదేదో భయపెట్టడానికి కాదు, కానీ ఇప్పుడు అందరూ చెప్పినట్టు రీతిగా జాగ్రత్తగా అంటే నీకే కాదు నాకైనా ఇక్కడ ఎంతమంది ఉన్నారో అందరూ కూడా బాప్తీసం తీసుకున్నారో లేకపోతే ఒకరు ఇద్దరు తీసుకోలేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఒక వాక్యం చెప్తాను నీకు. యోహాను రాసిన సువార్త
బైబిల్ ఉందా? సాయి బైబిల్ ఉందా? అది ఇన్స్టాల్ చేయొద్దు, ఇదంతా ఇన్స్టాల్ చేయాలి.
యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడే ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం ఆయన మూలముగా కలిగెను. ఇక్కడ చూసినట్లయితే మనక మన ఊపిరి పీల్చుకుంటాం అనమాట. ఆ ఊపిరినే మనం చూస్తామా? చూడం. ఉందనే నమ్ముతావు, లేదని నువ్వు ముక్కు మూసుకుని ఏం చేస్తావు? చనిపోతావు. అదే విధంగానే దేవుడు కూడా ఆది యందు వాక్యం ఉండును, వాక్యం దేవుని యొద్ద ఉండును అని చెప్తున్నాడు అనమాట. చూసి నమ్ముట కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని చెప్తున్న రీతిగానే దేవుడు మనం ఎలాగైతే ఉన్నాడని నమ్ముతున్నామో అదే విధంగా కూడా దయ్యం అనేది, దురాత్మ అనేది కూడా ఉందని నమ్మాలన్నమాట. ఇప్పుడు మన మధ్యలో ఉంటున్నాము, మన మధ్యలో దేవుడు ఉన్నాడా లేదా చెప్పండి?
ఉన్నాడు.
ఉన్నాడు. అదే విధంగా దయ్యం ఉందా లేదంటే ఉంది.
ఉంది.
దాన్ని మనం పోరాడే శక్తి ఎలా ఉంటుందంటే ప్రార్థన ద్వారానే, అదేవిధంగా వాక్యం ద్వారా. ఒక సేవకుడు చెప్పినట్టు రీతిగా ఒక పక్షికి రెండు రెక్కలు ఉంటుందన్నమాట. రెండు రెక్కలు ఉంటేనే ఆ పక్షి ఎగురుతుంది, ఒక రెక్క ఉంటే ఎగరదు. అదేవిధంగా ఒక రెక్క వచ్చి మనకు వాక్యం అనేది ఉండాలి, ఇంకో రెక్క వచ్చి ప్రార్థన అనేది ఉండాలన్నమాట. ప్రతిరోజు నీకేమనుకుంటా ఉంటావు అంటే నైట్ కూడా నువ్వు బాప్తిని తీసుకున్నాం కదా ఇంకేం లేదని, ఇంకా మీదటికి నీకే కాదు నాకైనా నీకైనా ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరికైనా ఈ భూమి పైన ఉన్న పెద్ద పెద్ద సేవకులైనా కూడా సరే, మన యొక్క శరీరం అనేది భూమి పోయేంత వరకు, మనం చనిపోయి మన్నికి మన్ను యొక్క శరీరం పోయేంత వరకు కూడా పాపం అనేది పోరాడుతూనే ఉంటుంది. నీకైనా కాదు, నీకు ఒక్కడికైనా కాదు, మాకైనా, సేవకులైనా, ఎంత పెద్ద మనిషి అనే వ్యక్తి ఎవరికైనా అయితే అందుట్లో నుంచి పాపలో నుంచి ఒక ఒక చూపు చూస్తావు అనమాట. దావీదు కూడా చూసినట్లయితే మిద్దెపైకి వచ్చి ఒక స్త్రీని స్నానం చేస్తున్నప్పుడు చూసినట్లయితే ఒకసారి చూసినాడు, అయ్యో నేను దేవునికి ఇష్టను కదా, దేవుని హృదయానుసారను కదా, నేను చూడకూడదని ఎప్పుడైతే తలగా దించుకుని ఉంటే ఆ యొక్క పాపను ఏం చేస్తున్నాడు. ఇంకోసారి చూస్తావు చూడు, మోహపు చూపు అనమాట. ఆ చూపి చూసిన తర్వాత నువ్వు ఎవరికి ఇచ్చినావు చోటు? సైతానికి ఇచ్చినట్టు అనమాట. అప్పుడు ఇంకొక ఇంకోసారే కదా. అదే విధంగానే పాపానికి చోటు ఇచ్చేది. సెల్ ఫోన్లో కూడా చూసినట్లయితే ఏదో ఒక వాక్యం వినాలని నువ్వు అనుకుంటావు, ఒక దేవుని వాక్యం వినాలని వింటా ఉంటావు. ఇంకొక హీరోది వచ్చి ఉంటుంది. ఆల్రెడీ నువ్వు లోకానుసారంగా ఉండేటప్పుడు ఒక హీరోది వచ్చి ఉంటుంది, ఆ హీరో కొత్త వీడియో వచ్చి ఉంటుంది, లేకపోతే ఇంకొకటి ఏదో వచ్చి ఉంటుంది, దాన్ని చూద్దాం ఇంకోటి పోతావు. అట్ట అట్ట నీకు తెలియకుండానే సైతాన్ నిన్ను యొక్క టైంనే దొంగిలించుకుంటాడు అనమాట. అదే విధంగా నిన్ను తీసుకుని వెళ్ళి లోకానుసారంగా తెచ్చేస్తుంది. ఏముందిలే, ఇప్పుడు చూసినట్లయితే ఒక చెప్పులు దొంగతనం చేసినావు అనుకో, ఒకసారి చేస్తావు, ఏమవుతుంది? అది తెలిసిపోతుంది. ఎక్కువ రోజు చేస్తా ఉన్నట్టు ఏమవుతుంది, ఒక దొంగ ఒక దొంగతనం నువ్వు నీకు అలవాటు అయిపోతుంది అనమాట. అదేవిధంగా ఒక పాపం నువ్వు ఏదైనా ఉన్నట్లయితే ఆ పాపను ఆ క్షణంలో నువ్వు ఖండించి దేవునికి నువ్వు ఏ యొక్క సేవకులైన మాటలు విను, స్నేహితుల మాటలు విను, కానీ ముఖ్యంగా నువ్వు యొక్క జీవితానికి నీ యొక్క ఈ యొక్క వాక్యానికి ఏమి ఉండాలన్నమాట, ఒక పొంతన ఉండాలన్నమాట. రెండు చూస్తే ఈక్వల్గా అబ్బా నా వాక్యానికి నా జీవితము ఈ వాక్యానికి సమానంగా ఉంటుందని నువ్వు అనుకోవాలన్నమాట. ఈ వాక్యం ఏడో ఉంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గం నిలవక అని. నువ్వేం చేయాలి? ఆ వాక్యాన్ని తగ్గ జీవితం జీవించాలన్నమాట. ఇప్పుడే కాదు, నువ్వు మరణించేంత వరకు నువ్వైనా నేను ఏదో మిమ్మల్ని నిన్నే భయపెట్టాలని కాదు, కానీ ఇక్కడ ఉంటున్న మనందరికీ కూడా ఈ యొక్క వాక్యం నీ ఒక్కడికి కాదు, నాకైనా. ఇప్పుడు నేను కూడా సరే నీకు చెప్పేసి నేను కూడా పోయి అపవిత్రమైన వాటిని చేస్తే ఏముంటుంది, నాకు నీకన్నా నాకు రెండంతల శిక్ష ఉంటుందన్నమాట. అదే విధంగానే మనం పాపాన్ని జయించాలంటే ముఖ్యంగా ఏం చేయాలంటే రేయి మొదటి జాము అంటే మూడు నుంచి ఐదు వరకు ఆరు వరకు అనమాట. అది రేయి మొదటి జాము అనమాట. ఆ సమయంలో నువ్వు లేచి ఇప్పుడు పది అధ్యాయంలో ఐదు అధ్యాయాలు అన్నాను కదా, అదేం గంటలు తరబడి అవ్వదు. కరెక్ట్గా నువ్వు పదే పది నిమిషాలు బాగా చదివే వాళ్ళు ఉంటే పదహైదు ఇరవై నిమిషాలు చదివచ్చు. ఎన్ని అధ్యాయాలు? ఐదు అధ్యాయములు. జీసస్ దినకరన్ తెలుసు కదా, జీసస్ కాల్స్ తెలుసా, చెన్నైలో ఆయన చనిపోయిన ఆయన వచ్చి రోజుకి ముప్పై అధ్యాయాలు చదివే చదివేవాడు అనమాట. హైదరాబాద్లో చూసినట్టు ఒక పెద్ద ఆయన డెబ్బై సంవత్సరాలు ముసలాయన ఒక నెలకే బైబిల్ మొత్తం చదివేస్తాడు. వృద్ధాప్యంలో చూడు ఆయన ఎంత ఆసక్తి ఉన్నాడో. మనకి ఎన్నో సమయం ఉంటుందన్నమాట. దావీదు అనే ఒక భక్తుడు చూసినావంటే ఎంత పెద్ద రాజు అయినప్పుడు కూడా ఏడు సార్లు దేవుని స్తుతించేది మూడు సార్లు ప్రార్థన చేసేవాడు అనమాట. దానియేలును కూడా చూసినట్టయితే ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ఎంత పని ఉన్నప్పుడు కూడా, మనకి ఏ ఎంత పని ఉన్నప్పుడు కూడా ఏదో నీకు సమయం దొరికినప్పుడు దేవునితో గడపాలి. అదేవిధంగా నువ్వు సాక్షిగా ఉంటున్నావు కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు ఒక సాక్షిగా ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత వరకు నేను వెళ్ళి నేను వెళ్ళిన తర్వాత నువ్వు లోకానికి వెలుగని చెప్పిన రీతిగా నువ్వు వచ్చే మాటల్లో కానీ, చూపుల్లో కానీ, తలంపుల్లో కానీ, అదేవిధంగా నీ నువ్వు పనిచేస్తున్న కాడ కానీ, అదేవిధంగా నీ కుటుంబంలో కానీ, ప్రతి ఒక్క స్థలంలో కూడా నువ్వేం చేయాలంట, ఒక మాదిరిగా ఉండాలన్నమాట. హెచ్చులు పోకుండా, గర్వం లేకుండా దేవుణ్ణే నీకు ముందుగా పెట్టుకోవాలంతే. వీళ్ళని చూసి నాకు ఈ సేవకులకు బట్టి ఈ యొక్క యవన బట్టి కాదు, కానీ దేవుడు ఎందుకు నన్ను ఈ యొక్క లోకంలో జన్మింపజేసినాడు, అదేవిధంగా ఎందుకు నన్ను బాప్తీసం తీసుకుని ఆయన యొక్క కుమారుని గాను కుమార్తెగాను నన్ను చేసి ఉన్నాడని నువ్వు అంగీకరించాలన్నమాట. ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఎంతోమంది నూట నలభై కోట్ల జనాభా ఉన్న నూట నలభై కోట్ల జనాభా ఉంటున్నది మన దేశంలో. ప్రపంచంలో దేశంలో చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు ఏంది క్రిస్టియన్. మన భారతదేశంలో చూసినట్లయితే ఒక ఫైవ్ పర్సెంట్ కూడా లేదనమాట, ఫైవ్ టెన్ పర్సెంట్ కూడా లేదు. అందులో కూడా యథార్థంగా వాక్యానికి ఎంతమంది లోబడి ఉన్నారు, ఎంతమంది లో ఆజ్ఞలకు లోబడి ఉన్నారో అది దేవునికే ఎరుక. అర్థమైందా? ఎంతమంది చూసినట్లయితే నీకు తెలిసి ఉంటుంది, క్రిస్టియన్గా ఉంటున్నారా కానీ సినిమాలకు వెళ్తూ ఉంటారు, రాజకీయాల్లో తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా రచ్చలు ఎక్కడ గొడవలు జరిగినా అక్కడ మన జీ మన యొక్క పద్ధతి ఏమిటి, ది లోకానికి అదేవిధంగా దేవునికి మనం దగ్గరగా జీవించాలి, లోకానికి దూరంగా జీవించి దేవునికి దగ్గరగా జీవించాలన్నమాట. ప్రతిరోజు కూడా నువ్వు ఏం చేయాలన్నమాట, ప్రార్థన కలిగి ఉండాలి. అదేవిధంగా చూసే చూపులో కానీ, నేను చూపి చెప్పినా కదా, ఒకసారి చూస్తాం, అది ఏదైనా పాపం చూసాను అనుకో, అసలు నువ్వు అది దేవా నన్ను క్షమించు దేవా, ఆ పాపం అలాంటి చూసి ఉండకూడదని అంతే తలక తిప్పుకున్నాయి. ఇంకొకసారి చూసినావు అంటే నీకేం కాదు, ఇంకొకసారి చూస్తావు. ఆ ఒకసారిగా చూసి ఏమి చూసే దాంట్లో ఏముంది పాపం చేసినావు మనం అని అట్టే అట్టే దానికి ఏమవుతావు, ఎడిక్ట్ అయిపోతాను అనమాట. నీకు తెలియకుండానే అది పాపంలో దిగిపోయి అంటున్నాను అనమాట. ఇక్కడ చూసినట్లయితే గొర్రెకి మేక చూసినట్లయితే గొర్రె వచ్చి బురదైనా ఉంటే ఉంటుంది, అదే ఇదిలిచుకునేసి వచ్చేస్తుంది. అదే పంది చూసినావంటే బురదలోనే కావాలంటుంది అనమాట. అది ఎందుకంటే దానికి అలవాటు అయిపోయింది. అదే గొర్రె కూడా అదేలాగా తీసుకుని బురదలో పెడితే అది ఇదిలిచుకొని వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడో మనం పైకి వచ్చేయాలని చూస్తుంది అనమాట. అదే విధంగా నువ్వు కూడా ఈ కుటుంబంలో కానీ, ఇక్కడ ఉంటున్న రూమ్లో కానీ, అదేవిధంగా స్నేహితులతో కానీ ఒక మాదిరికరంగా ఉండు. అదేవిధంగా ముఖ్యంగా నువ్వు దేవుని వాక్యాన్ని చదువు. ఏదిగా నీకు ఎక్కువ జ్ఞానం రావాలంటే నువ్వు త్వరలో ఇంకా సేవలో కూడా పరిచర్యలో కూడా నువ్వు ఇంకా బాగా ఎదగాలని ప్రభువుని నేను మనసారా స్తుతి స్తుతిస్తున్నాను. ఈ యొక్క సమయంలో మనందరికీ ఈ యొక్క సమయంలో దేవుడు మనల్ని హెచ్చరించిన అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా ఇప్పుడు ఒక క్షణం మనం మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మనం
సార్ నా ప్రశ్నించాను కూడా చెప్తాను.
దానియేలు నీ పేరు.
దానియేలు. ఓకే అన్న.
ఇది వ్యక్తిగతంగా, ఇది నా యొక్క నా యొక్క వ్యక్తిగతంగా చెప్పలా నీకు.
దేవుడి ప్రేరణ అది. ఖచ్చితంగా మీ సహవాసంలో దేవుడు మాట.
ఇప్పుడు నీ పేరు కనుక్కొని దానియేలు అని పెడుతున్నాను. దానియేలు ఎలాగైతే మూడు ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అదే విధంగా నువ్వు కూడా ప్రార్థన చేసి ఆ యొక్క యెరూషలేముకు ఒక ఆశీర్వాదకరంగా ఉన్నాడు కాబట్టి నువ్వు కూడా ఈ యొక్క పట్టణానికి, నువ్వు వెళుతున్న ప్రతి దేశ పట్టణానికి, ప్రతి గ్రామానికి ఒక ఆశీర్వాదం రావాలన్నమాట. నీతోనే రావాలని ప్రభుని కోరుకుంటున్నా. ఇప్పుడు ఒక క్షణం మనం ప్రార్థన చేసుకుందాం దానియేలు బ్రదర్ గురించి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రములు నాయన. ఈ యొక్క సమయంలోనైనా మీకు మీరు మాకు ఇచ్చిన యొక్క సమయం బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎంతో మంది నాయన నిద్రపోతుంటున్నారు నాయన. మే మేమైతే దేవా మీ మాటలను విని వినడానికి, మీ మాటలను మేము చెప్పడానికి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఈ లోకంలో ఉన్నంత వరకే దేవా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే నాయన ఏ క్షణంలో మేము మరణిస్తామో మాకైతే తెలియదు నాయన. నీటి బుడగల వంటి జీవితం నాయన, అదేవిధంగా ఆవిరి వంటిది నాయన. ఏ క్షణంలో మేము మరణిస్తామో, ఏ యొక్క వ్యక్తి ఎలాగ ఉంటాడో మాకైతే తెలియదు. కానీ ఇంకొక క్షణం మాది కాదు తండ్రి, ఈ క్షణమే మాది నాయన. రేపటి దినం మాది కాదు తండ్రి, ఈ రోజే మా దినము తండ్రి. అదేవిధంగా ఇక ఉన్న సమయంలోనైనా ఇక దానియేలు బ్రదర్ గారిని దేవా మీరు సొంత కుమారునిగానే మీరు అంగీకరించున్నారు తండ్రి. అదేవిధంగా దేవా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పటికీ తండ్రి పోరాడే శక్తులను మీరు ఆ యొక్క బ్రదర్కి మీరు దయచేయండి తండ్రి.
Hallelujah. Thank you, Jesus.
అదేవిధంగా కుటుంబంలోనూ పనిచేస్తున్న పనికాడగానే అదేవిధంగా వ్యక్తిగతంగా దేవా ఈ యొక్క సమయంలో దేవా ఒక వ్యక్తిని మీరు ఎలాగైతే చూస్తారంటే అందరూ మధ్యన పది మంది ఉంటున్నప్పుడు కాదు కదా దేవా, ఒంటరిగా ఉంటున్నప్పుడు ఆ యొక్క బ్రదర్ గారిని దేవా అదేవిధంగా పాపానికి కానీ లోకానికి కానీ చెడు స్నేహితుల ద్వారా దేవా పాపంలో పడిపోకుండా ఈ క్షణం నుంచి మరణించేంత వరకునైనా ప్రతి ఒక్కరునైనా సజీవులకు దేవా మీరు ఉంచిన అంతవరకు అంతం వరకు మీకు సాక్షిగా ఉండడానికి ఆ బ్రదర్ గారిని మీరు సాక్షిగా ఉంచండి తండ్రి.
Amen. Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yes, Lord. Yes, Lord. Yes, Lord. Yes, Lord. Thank you, Jesus. Thank you, Father. స్తోత్రం,
అదేవిధంగా దేవా ఇంకా అదేవిధంగా దేవా ఇంకా అభివృద్ధి ముప్పదంతలు, అరవదంతలు, వందంతలుగానే అభివృద్ధి కావాలి దేవా.
స్తోత్రం.
అదేవిధంగా దేవా ఈ యొక్క సమయంలోనైనా ఎందుకు పనికిరాని మమ్మల్ని తండ్రి ఈ క్షణంలోనైనా మేమందరం ఒకప్పుడు దేవా లోకానుసారంగా ఉంటున్న వారమే అయితే ఇప్పుడు మీ యొక్క మాటలకు మీ యొక్క ఆజ్ఞలకు లోబడి ఈ రోజు ఈ క్షణంలో మేము దేవుని వాక్యాన్ని వినడానికి మీరు మమ్మల్ని సజీవులు ఉంచినారు తండ్రి.
Thank you, Jesus. Hallelujah.
అదేవిధంగా దేవా ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్క బ్రదర్స్ను మీరు దీవించండి తండ్రి.
స్తోత్రం,
వారు వాళ్ళు చదువుతున్న చదువులను జ్ఞానమును దయచేయండి తండ్రి. అదేవిధంగా దేవా జేమ్స్ బ్రదర్ గారి నుంచి దేవా అదేవిధంగా దేవా యూఎస్ఏకి వెళ్ళాలనుకుని అదేవిధంగా దేవా ఎంఎస్ చదవ ఎంఎస్ చదవాలని అడిగినప్పుడు దేవా మేము కూడా ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
త్వరలోనే దేవా ఏదైతే దేవా నీ యొక్క మాటలు నీ యొక్క ఆజ్ఞలు విన్న వారికి దేవా మీ చిత్తానుసారం ఉన్న మీరు అడిగిన వాటిని ఊహించిన వాటికంటే ఇస్తాన్న వాక్యం ఆ యొక్క బ్రదర్ గారికి మీరు దయచేయండి తండ్రి.
స్తోత్రం. Yes, Lord.
అదేవిధంగా దేవా manoj బ్రదర్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు చేస్తున్న పరిచర్యను అదేవిధంగా పని కూడా దేవా మీరు దీవించండి తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
అదేవిధంగా పక్కన ఉండే ఇద్దరు బ్రదర్స్ను దేవా వారు కూడా చదువులోను జ్ఞానంలోను సేవకు అప్పగించుకున్న ఆ యొక్క బ్రదర్ గారిని కూడా దేవా దేవా ఎంతో మంది నాయన ఆ క్షణంలో పొంగు పొంగినట్లు దేవా ఆ క్షణంలోనే దేవా బాగా నీతిగా ఈ యొక్క మాటలు విన్నప్పుడు మేము కూడా ఉండాలి, ఆ యొక్క సేవకుల్లాగా మేము కూడా ఉండాలి, ఆ విధంగా చదవాలి, ఆ విధంగా ఆరాధన చేయాలి, ఆ విధంగా పరిచర్య చేయాలి అనుకుంటాము.
హల్లెలూయా. స్తోత్రం, Hallelujah. Yes, Lord.
కానీ ఒక్క క్షణంలోనైనా లోకానుసారం మాకే తెలియదు ఈ యొక్క స్థలంలో వచ్చినామని.
Yes, Lord.
అదేవిధంగా సంసోను వలె దేవ ఎంతో మంది నాయన దేవుని నమ్ముకున్న బిడ్డలు, యవ్వన బిడ్డలు నాయన ఎంతో మంది మేము ఈ అదే సంసోనుని ఎందు నిమిత్తమైతే అభిషేకించి యెరూషలేం అదేవిధంగా ఇశ్రాయేలు గురించి ఉంచున్నాడో వాళ్ళైతే ఫిలిష్తీయుల చేతిలో వెళ్ళి దేవా ఎలాగైతే దేవా తెలియకుండానే ఆ యొక్క పాపంలో పడిపోయాక వాళ్ళ చేతిలో బందీ అయిపోయినాడు తండ్రి.
Oh, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah.
ఆ విధంగా ఎంతోమంది యవన బిడ్డలు నాయన ఎంతోమంది ఆ విధంగా వారికి తెలియకుండా అది పాపమని తెలియకుండా, అది ఈ యొక్క లోకాశలని తెలియకుండా, అది నరకానికి తీసుకువెళ్తుందని తెలియకుండా ఎంతో మంది నాయన పాపంలో అదేవిధంగా ఉంటున్నారని అటువంటి వారిని మీరే ఏ యొక్క సమయంలోనే మీరే దర్శించి వారందరిని దేవా మీరే రక్షించమని, అదేవిధంగా దేవా మీ కుమారులుగా కుమార్తెలుగా మీరు దయచేయండి తండ్రి.
Hallelujah. Thank you, Jesus. Hallelujah.
అదేవిధంగా అదేవిధంగా దేవా ఈ యొక్క సమయంలోనైనా మీరు మా మధ్యలో దిగి వచ్చి ఉన్నారు తండ్రి. మీరు మాట్లాడిన మాటలను బట్టి ఏ ఒక్కరు దేవా ఏ యొక్క హృదయంలోనైనా సైతాను దొంగలించకుండా ప్రతి ఒక్క వాక్యము ప్రతి ఒక్క మాటలు హృదయంలో నింపుకొని ఆత్మతో సత్యంతో ముమ్మారు మీకు మొరపెట్టి అదేవిధంగా దానియేలు బ్రదర్కి ఇంకా అదేవిధంగా ఆశీర్వాదం దయచేయండి తండ్రి. అరికాళ్ళు మొదలుకొని నడి నెత్తి వరకు యేసు రక్తంతో ప్రోక్షిస్తున్నాము తండ్రి. దేవా ఈ యొక్క మాటలు విన్న తర్వాత ఏ విధంగా ఉండాలని ఎలా ఉంటారని ఎంతో కుమిలిపోతున్నా మాకైతే తెలియదు కానీ తండ్రి మీరే ఆయనకు ధైర్యమును, మనశ్శాంతిని, అదేవిధంగా పరిశుద్ధాత్మను, అదేవిధంగా దేవా ఈ యొక్క సమయంలోనైనా ఈ లోకాన్ని మీరు జయించున్నారు తండ్రి. ఆ Brother కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని ఆ యొక్క సహోదరుడు వల్ల కాదు కానీ మీ ద్వారానే ఆ యొక్క లోకాన్ని జయించే శక్తిని మీరు ఆ యొక్క బ్రదర్కి మీరు దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Oh, yes. Yes, Lord. Hallelujah. Amen.
ఆమేన్.
ఒక్క నిమిషం, మీరు సెంటర్ రండి, సెంటర్ రండి. అందరూ లేచి ఒక్క నిమిషం డీజే యొక్క మన చేతులను డీజే పైన పెట్టి తమ్ముడు కోసం మీ మీ వ్యక్తిగత ప్రార్థన అట్లా ఒక్క నిమిషం ప్రేయర్ చేయండి దయచేసి. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
స్తోత్రం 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 స్తోత్రం.
అందరూ ప్రార్థన చేయండి డీజే కోసం. తండ్రి, దానియేలు మీరు ఇచ్చారు ప్రభువా.
దేవా దానియేలుని దేవా ఈ దేవా సింహం నోరులను దేవా ఎలాగైతే మూయించి ఉన్నాడు తండ్రి, అటువంటి దేవా అత్య ఆత్మను మీరు దయచేయండి తండ్రి.
దానియేలు ముట్టమని కోరుతున్నాము తండ్రి. దానియేలుని అనేక విషయాలు ప్రభువా తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
దేవా మా ఎద్దు మాత్రం దేవా మనిషిలాగా ఉంటారు కానీ మీరు వాడుకుంటే ఈ యొక్క వ్యక్తిని దేవా దానియేలు వలె మీరు వాడుకోండి తండ్రి.
చేతులు యేసు నామములో బంధిస్తున్నాను. అల్పమైన వాటిని తప్పించు.
దేవా ఈ యొక్క సమయంలోనైనా ఈ యొక్క బ్రదర్ని మీరు దీవించ
అగ్నివేడలు యేసు నామములో
ముఖ్యంగా తండ్రి కుమారుని ముట్టమని కోరుతున్నాం,
యేసు రక్తంలో ప్రోక్షిస్తున్నాము తండ్రి.
ప్రభువా, నీ రక్తాన్ని
ముట్టమని కోరుతున్నాం,
యేసు రక్తంలో
ఆరోపిస్తూ
ముట్టమని
ప్రోక్షిస్తున్నాము తండ్రి.
యేసు
కోరుతున్నాం ప్రభా.
యేసు రక్తంలో
నామములో
హల్లెలూయా.
ప్రోక్షిస్తున్నాము
బంధిస్తున్నాను దేవా.
Thank you Father.
దేవా. ఈ యొక్క ఈ యొక్క
యేసు నామములో
తండ్రి, ఈరోజు కుమారుడు తండ్రి పరిశుద్ధాత్మ
యొక్క చుట్టూ యేసు రక్తము తండ్రి. అదే విధంగా దేవా ఈ యొక్క
దేవా జ్ఞాపకం చేసుకో
కడగమని కోరుతున్నాం, కడగమని కోరుతున్నాం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ తండ్రి,
ప్రభు. అల్పమైన వాటి నుంచి
స్తోత్రం,
తండ్రి కుమార
తప్పించు
స్తోత్రం,
పరిశుద్ధాత్మ తిరియేకుని దాని
ప్రభు. శోధన నుంచి తప్పించు ప్రభు.
స్తోత్రం,
దుష్టుల నుంచి
దానియేలును పేరు సమర్పిస్తున్నాము
స్తోత్రం, స్తోత్రం,
తప్పించు ప్రభు.
తండ్రి.
స్తోత్రం,
ప్రభు,
ఆమేన్.
స్తోత్రం.
వాక్యమందు సహవాసం జ్ఞాపకం చేసుకో ప్రభు. నువ్వే జ్ఞాపకం చేసుకో ప్రభు.
స్తోత్రం
కుటుంబం ప్రభు విజయ జీవితాన్ని కలిగి ఉండటకు సహాయం చేయి ప్రభు.
స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం.
అల్పమైన వాటి నుంచి తప్పించడానికి ప్రార్థిస్తాను ప్రభు. నువ్వు కార్యములు చేయి ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వే విజయాన్ని దయచేయి ప్రభు.
తండ్రి, తండ్రి, కుమారుని ముట్టమని కోరుతున్నాం తండ్రి.
నీ ముట్టుమని ప్రార్థన.
అనేక విషయాలకు మాదిరికరంగా మార్చమని కోరుతున్నాం.
ప్రభువా జ్ఞాపకం
ఓకే, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఒక రోల్ మోడల్, ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ ప్రభా కుమారుని
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
ముట్టమని కోరుతున్నాం తండ్రి. Thank you Father, thank you Jesus.
దేవా, ఈ యొక్క సమయంలోనైనా ఈ యొక్క బిడ్డని మీరు దీవించండి.
మీరే తోడుగా ఉండమని కోరుతున్నాం. మీరే అతనికి సహాయకరంగా ఉండమని కోరుతున్నాం.
ఈ యొక్క బిడ్డలు దేవా
ప్రభువా
మీరే అతనికి నెమ్మది
చూపులు
సమాధానం
కలగమని కోరుతున్నాం.
చూపుల విషయంలోను, తలంపుల విషయంలో, నోటి మాటల విషయంలో, వ్యక్తిగత జీవితం
యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము.
ప్రభువా తప్పిపోకుండా కాపాడు.
విషయంలోనైనా ఏ యొక్క స్థలానికి వెళ్ళాలి, ఏ యొక్క
Thank you Jesus.
ప్రభువా
Hallelujah.
స్థలానికి వెళ్ళకూడదు, ఏ యొక్క మాటలు మాట్లాడాలి, ఏ యొక్క మాటలు మాట్లాడకూడదు, అన్ని విషయంలో దేవా ఈ యొక్క బ్రదర్కి మీరే వాక్యం ద్వారా మీరే
యేసయ్యా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం యేసయ్యా. తండ్రి కుమారుని ముట్టమని కోరుతున్నాం.
ప్రభువా జ్ఞాపకం
కుమారుని
దయచేయండి తండ్రి.
దేవా కార్యము
కాపాడమని కోరుతున్నాం.
ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే జ్ఞానమును
ప్రభువా
గోడు పైన రెక్కలు ఎలా కాపాడుతుందో
దయచేయండి. ప్రార్థన గంటల తరబడి మోకాళ్ళు
ప్రభువా దుష్టు శోధించ
ప్రభు నీ కూడా కుమారుని అలా కాపాడమని కోరుతున్నాం.
అరిగేంత వరకు ప్రార్థనలతో ఎక్కువసేపు ప్రార్థనలో గడిపేట కృపను
Thank you
ప్రభువా జ్ఞాపకం
దయచేయండి తండ్రి.
Jesus, thank you Father, thank you Jesus.
దానియేలు దేవ ఎలాగైతే దేవా మీ దర్శనమును అనుభవించి ఉన్నాడో, దర్శనమును మీ యొక్క దర్శనమును చూసి ఉన్నాడో, అదే విధంగా మీ యొక్క దర్శనము చూసేట గొప్ప భాగ్యం మీ యొక్క
Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. ప్రభువా మీకే
ప్రభువా
బ్రదర్కి మీరు
స్తోత్రం చెల్లిస్తున్నాం.
దానియేలు బ్రదర్ జ్ఞాపకం ప్రభువా
దయచేయమని మీకు మొరపెడుచున్నాము తండ్రి.
ముట్టమని కోరుతున్నాం ప్రభా.
ఈ యొక్క సమయంలోనైనా తండ్రి, కుమార,
Thank you Jesus.
ప్రభువా
పరిశుద్ధాత్మ త్రియేకని వారి పేరట దానియేలు అనే పేరు ప్రకటిస్తున్నాము తండ్రి.
పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకొని మార్చమని కోరుతున్నాం.
మేము కాదు నాయన, మీరే మా ద్వారా మాట్లాడింపు చేస్తున్నారు తండ్రి.
పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకొనుచున్నాడు. పరిశుద్ధాత్మ
అవును ప్రభువా.
దానియేలు దేవ సింహము నోరును ఎలా అయితే మూసి ఉన్నాడో, అనేక అదే విధంగా మతోన్మాదుల నోరులను, అదే విధంగా లోక నోరులను, పాపిష్టి వారి నోరును, దురాత్మ అంధకార శక్తుల నోరును యేసు నామములో ముట్టబడి అట్టి శక్తి నా యొక్క నోటిలో నుంచి మాట్లాడడానికి దానియేలు బ్రదర్కి మీరు శక్తిని అరికాళ్ళ మొదలు నుండి నెత్తి వరకు మీ రక్తంతో కడిగి శుద్ధి చేయమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
కమ్ముకొనుచున్న ప్రార్థన. అవును యేసయ్యా తండ్రి మోయమని కోరుతున్నాం. మోయమని కోరుతున్నాం.
కుమార, పరిశుద్ధాత్మ త్రియేకుని నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా స్మరించుము, నా అంతరంగమా పరిశుద్ధ.
యెహోవా నా అంతరంగం.